సభ్యులు, మిగతా అందరికీ కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభలో మీరందరూ సామాన్యులు కాదు. అవసరమైతే ఒక్కొక్కరికి ఒక 1000 మందిని లోపల తీసుకొచ్చే సమర్థత, కార్యదర్శకత ఉన్న కార్యశీలులు మీరంతా. మీ అందరికీ పేరు పేరున MEDIA మిత్రులకి దళిత బహుజన ఉద్యమాభివందనాలు. తరతరాలుగా జరిగిన మోసాన్ని, జరుగుతున్న మోసాన్ని, జరగబోయే మోసాన్ని మనం కొట్లాడితే వచ్చే లాభాన్ని చెప్పడం కోసం పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు, చెప్పారు, చెప్తారు, చెప్పబోతారు. నేను అటు జోలికి పోవట్లేదు. నేను ఇక్కడికి స్పీచ్లు ఇవ్వడానికి, మాట్లాడడానికి రాలేదు. నేను మీకు ఒక కథ చెప్పడానికి వచ్చిన. కురుక్షేత్ర యుద్ధంలో బలిపీఠం ఎక్కిన మహావీరుడి కథ చెప్పడానికి వచ్చిన. జయం మనదేరా సినిమా తర్వాత మీ అందరిలో కొంతమంది గుర్తే ఉండే ఉంటుంది, దళిత బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పిన ఏకైక భారతీయ సినిమా జయం మనదేరా సినిమా. 25 సంవత్సరాల ముందు తీసినది. ఆ సినిమా తర్వాత చాలా కాలం మదన పడతా ఉన్నా, ఈ కంటిన్యూషన్ జరగాలి, జరగట్లేదు అనేది. 2009 ఎలక్షన్కి ముందు మా ఊరి పోయినా, మాది నల్గొండ జిల్లా. మా నల్గొండ జిల్లా ఇక్కడ ఉన్నారేమో, మా నల్గొండ జిల్లాలో ఉంటారేమో, సామాజిక న్యాయానికి పెట్టింది పేరు. ఎంత గొప్ప సామాజిక న్యాయం ఉంటుందంటే మా జిల్లాలో కమ్యూనిస్టు పార్టీలో అదే నాయకులు ఉంటారు, వాళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు. సిపిఎంలో వాళ్ళే, సిపిఐలో వాళ్ళే, కాంగ్రెస్లో వాళ్ళే, టీఆర్ఎస్లో వాళ్ళే, టీడీపీలో వాళ్ళే, బీజేపీలో వాళ్ళే. ఒకే కులం ఉంటుంది మా జిల్లాలో. అంత సామాజిక న్యాయం పాటించే ఏకైక జిల్లా మా నల్గొండ జిల్లా.